హాయ్ అండి, welcome to Maa inti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన బెల్లం సున్నుండలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక రైస్ కప్పు పొట్టు మినపప్పు. పొట్టు మినపప్పు అయితే హెల్త్కి చాలా మంచిదండి, అందుకని నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను. యాలకుల పొడి, ఒక రైస్ కప్పుకి ముప్పావు రైస్ కప్పు బెల్లం తీసుకోవాలి. బెల్లము, నెయ్యి, ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు మనకి రుచికరమైన సున్నుండలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక మందపాటి బాండీని తీసుకొని దానిలోకి మనం తీసుకున్న ఈ ఒక రైస్ కప్పు మినపప్పు పోసి ఎర్రగా వేయించుకోవాలి. ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత చిన్న పొయ్యి మీద పెట్టుకుని వేయించుకున్నాము. ఈ స్లోగా వేగితేనే చాలా రుచిగా ఉంటుంది. ఇలా మొత్తం ఎర్రగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ వేడి దానిలోనే నెయ్యి వేస్తే కరిగిపోతుంది. ఈ నెయ్యి సరిపోతుంది. ఈ మినపప్పు చల్లారే లోపల మనం బెల్లాన్ని తరుక్కుందాము సన్నగా. ఇలా చల్లార్చుకున్న మినపప్పుని మిక్సీ గిన్నెలోకి తీసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న మినపప్పుకి మనం తీసుకున్న ఈ యాలక్కాయల పొడి, తరిగి పెట్టుకున్న బెల్లము వేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ వేయాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి బాగా మిక్సీ వేస్తే బెల్లము మినపప్పు బాగా కలిసిపోతుంది. ఇలా చక్కగా మెత్తగా అయిపోయిన తర్వాత నెయ్యి కరగబెట్టుకున్న బాండి ఉంది కదా, దానిలోకి వేసేసుకొని నేను మొత్తం నెయ్యి వేస్తున్నాను. ఇలా వేసేసి ఒకసారి గరిటెతో పైకి కింద కలిపేసుకుంటే ఉండలు చేసేసుకోవచ్చు. నెయ్యి కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న కొలత ప్రకారం అయితే సరిపోతుంది. ఇది ఇదిగోండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారిన తర్వాత ఉండలు చేసేసుకుంటే రుచికరమైన ఆరోగ్యకరమైన సున్నుండలు ఇంట్లోనే రెడీ. జస్ట్ ఒక టెన్ మినిట్స్, మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. అప్పటికప్పుడు పిల్లలు ఆకలి అన్నా కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. చాలా బాగుంటుంది. పొట్టు మినపప్పు అయితే పిల్లల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, పొట్టు తీసిన వాటికంటే.
ఇలా కొంచెం వేడి మీదే ఉండ కట్టుకుంటే ఉండ చక్కగా రౌండ్గా బాగా వస్తుంది. ఇదిగోండి రుచికరమైన సున్నుండలు రెడీ. మనకి మీడియం సైజ్ అయితే ఒక ట్వెల్వ్ టు థర్టీన్ వస్తాయి, పెద్ద సైజ్ అయితే టెన్ వరకు వస్తాయి ఒక రైస్ కప్కి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.
ఇలాంటి ఎన్నో మంచి వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.